ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ జూలై పదమూడవ తారీఖు నుంచి, అంటే పన్నెండవ పదమూడు తారీఖుల నుండి ఆగస్టు నెలాఖరు వరకు కూడా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉంటున్నారు. మరి కుజుడు గురువు ఇద్దరు వృషభములో ఉండేటువంటి దానివల్ల వృషభ రాశిలో ఉంటే పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఏమేమి ఉపయోగాలు జరుగుతాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. నిజానికి గురువు ఇచ్చేటువంటి యోగాలు ఏమిటి అంటే, మనము ఏది అయినా చెయ్యాలి అని అనుకున్నప్పుడు దానికి యోగము అనేటువంటిది ఇవ్వాలి గురువు ఎప్పుడూ కూడా. ఒక ఉద్యోగము కావాలన్నా, గవర్నమెంట్ ఉద్యోగము రాయాలి కావాలి అనుకున్నా, పరీక్షలలో ఉత్తీర్ణులు కావాలి అని అనుకున్నా కూడా, ఏదైనా శుభకార్యాలకు సంబంధించినటువంటివి అడుగులు ముందుకు వెయ్యాలి అనుకున్నా, ఉద్యోగము చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలగాలి అని అనుకున్నా, అంటే ప్రమోషన్, అప్గ్రేడ్ కావటం, ప్రమోషన్ రావాలి అనుకున్నా, విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు కానీ, ఆ తర్వాత వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు బాగా కలిసి రావాలి అన్నా, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకునేటువంటి వాళ్ళకైనా, ఇవన్నీ గురువు ఇచ్చేటువంటి యోగాలు, ఫలితాలు. మంచి అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలుగజేయాలి అనంటే అది ఖచ్చితముగా గురువు యొక్క అనుగ్రహము ఉండాలి. అంటే అందుకనే పెద్దవాళ్ళు వీడికి గురుబలము లేదు, దీనికి గురుబలం ఉంటే బాగుండు అనేటువంటిది మనం మాట్లాడుతూ ఉంటారు. తెలుస్తుంది అప్పుడే ఆ స్థితిగతులను ఉన్నతమైనటువంటి దీనికి తీసుకువెళ్ళేటువంటి ఇది గురువు యొక్క అనుగ్రహము ఉండాలి. అందుకనే ఎప్పుడైనా గురు రాహువులు కలిస్తే గురుచండాల యోగం అనేటువంటి చెప్తుంటాం. అంటే ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలగడానికి రాహు అడ్డపడుతున్నారు. ఇప్పుడు కుజ గురువులు ఉంటున్నారు వృషభంలో.
ఇవి గురువు ఇచ్చేటువంటి యోగాలు. ఇక కుజుడు ఇచ్చేటువంటి యోగాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, కుజుడు రుణకారకుడు. రుణాలు చేస్తాము, రుణాలు తీర్చుకుంటాము కూడా, రెండూ ఉంటాయి. అలాగే ఎవరైనా లోన్లు అట్లాంటివి పెట్టుకున్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద లోన్లు అవి పెట్టుకున్నాము చేసినాము అంటే చిన్నవి కూడా కావచ్చు కాక పెద్దవే అని కాదు, వ్యాపార సంబంధముగా ఒక లోను పెట్టుకున్నా చేసినా అప్పుడు మనకు ఖచ్చితముగా కుజుడి యొక్క అనుగ్రహము ఉండాలి. ఖచ్చితముగా కుజుడే ఇవ్వాలి, ఇస్తాడు. అలాగే భూ సంబంధమైనటువంటి విషయాలు, క్రయ విక్రయాలలో మంచి లాభాలు కలుగజేయటానికి కుజుడి యొక్క అనుగ్రహము. అలాగే ఏవైనా కోర్టులో భూములకు కానీ ఇండ్లకు కానీ తగాదాలు గనక ఉండేటువంటివి ఏమైనా ఉంటే కోర్టు పరమైనటువంటివి అనుకూలముగా రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. అలాగే వివాహాది శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు కుజుడి యొక్క అనుగ్రహము, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు కుజుడి యొక్క అనుగ్రహము, మనకు ఇల్లు కావాలి, సొంత ఇల్లు, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, లేదా ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలి, లేదా స్థలము కొనాలి, ఇవన్నీ కూడా కుజుడి యొక్క ప్రభావము. కుజుడు ఇచ్చేటువంటి యోగాలు ఇవి. కుజుడు ఇచ్చేటువంటివి ఇంకా వాక్, విత్తం, కుటుంబం, కుటుంబము సంతోషముగా అన్యోన్యతగా అంటే భార్యాభర్తల యొక్క సంబంధాల గురించి చెబుతాడు. ఏదైనా చిన్న చిన్న వివాదాలు వచ్చి దూరమైనటువంటి వాళ్ళు ఒకవేళ దగ్గర కావటానికి ఇలాంటివి కూడా కుజుడి యొక్క ప్రభావమే ఉంటాయి. కలత్ర స్థానం ఎక్కడుంటాయా చూసుకొని వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఏది ఉంది అని చూసుకుంటే కుజుడి యొక్క సంబంధమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే పోగొట్టుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ ఇద్దరి కలయిక వలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది అయితే ఇక్కడ వృషభ లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు, వృషభ రాశిలో ఉండేటువంటి వాళ్లకు ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటిది తెలుస్తూ ఉన్నది. వృషభములో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆగస్టు నెలాఖరు వరకు ఉంటారు గాక. వీటిని బట్టి పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను, వినండి. తులారాశి వాళ్లకు కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన కొంతవరకు యోగవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కొంతవరకు నేను ఎందుకంటున్నాను అంటే తులారాశికి అలాగే వృషభ రాశికి రెండిటికి అధిపతి శుక్రుడి యొక్క ఆధిపత్యం ఉంటుంది. శుక్రుడు ఎక్కడున్నాడో ఒక్కసారి మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాల్లో చూసుకోవాలి. అలాగే ఈ కుజ గురువులు మామూలుగా వృషభములో ఉంటే ఎంతవరకు యోగాన్ని ఇస్తాయో వాటి యొక్క వీక్షణ దృష్టి వలన ఈ ఇల్లు కూడా శుక్రుడిదే కాబట్టి తప్పకుండా తులారాశి వాళ్లకు కూడా కొంతవరకు మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనేటువంటి ఆలోచనలు రావటం, ఏదో ఒకటి మొదలు పెట్టాలి అనేటువంటి దృఢమైనటువంటి సంకల్పానికి రావటము, దైవము యొక్క అనుగ్రహము కొంతవరకు మేలు కావటము, అనూహ్యముగా ఆకస్మికముగా ధనలాభం అనేటువంటిది రావటము, కొంతమంది మాటల వలన విని ఒక మీ పంతాను మార్చుకోవటము, కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవటము, బాగా శ్రమపడాలి నేను తప్పకుండా, ఇప్పుడు పడకపోతే నేను తర్వాత పడలేను అనేటువంటి భావనతో దృఢ సంకల్పముగా ముందుకు వెళ్ళటం, తప్పకుండా విజయానికి సంబంధించినటువంటి అడుగులు ఖచ్చితముగా మీకు ఈ సందర్భముగా వేయబోతున్నారు అనేటువంటిది మాత్రం నేను సుస్పష్టముగా చెప్పగలను. తులారాశి వాళ్లకు చాలా వరకు అనుకూలవంతముగానే ఉంటుంది. ఆచితూచి అడుగులు వేయండి. మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోండి. మీకు నచ్చిన వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకోండి, మేలు జరుగుతుంది. చిన్న చిన్న పరిహారాలు ఉంటే మాత్రం తప్పకుండా చేసుకోండి. పరిహారాలు చేసుకోకపోతే ఏది జరగదు. ఏదో చెబుతుంటారులే చెందుతుంటారులే అనేది కాదు. మనము స్నానం చేసి దేవాలయానికి వెళ్ళినప్పుడు కదా దేవాలయంలో ఉండేటువంటి పవిత్రత మనకు అంటుతుంది. మనం స్నానం చేయకుండా దేవాలయానికి వెళితే ఎలా వస్తుంది అంటే స్నానం చేయకుండా ఎవరు పోరు. నేను ఎందుకు ఈ ఉపమానం చెబుతున్నానంటే మన జాతకంలో ఉండేటువంటి లోపాలను సర్దిద్దుకుంటే రాసుల ప్రకారముగా ఇచ్చేటువంటి యోగాలను తప్పకుండా ఖచ్చితముగా మనం పొందవచ్చును అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు. మంచి లాభాలు కలుగజేయటానికి కుజుడి యొక్క అనుగ్రహము, అలాగే ఏవైనా కోర్టులో భూములకు కానీ ఇండ్లకు కానీ తగాదాలు గనక ఉండేటువంటివి ఏమైనా ఉంటే కోర్టు పరమైనటువంటివి అనుకూలముగా రావటం అనేటువంటిది కూడా ఉంటుంది.
అలాగే వివాహాది శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు కుజుడి యొక్క అనుగ్రహము, సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు కుజుడి యొక్క అనుగ్రహము, మనకు ఇల్లు కావాలి, సొంత ఇల్లు, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, లేదా ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలి, లేదా స్థలము కొనాలి, ఇవన్నీ కూడా కుజుడి యొక్క ప్రభావము. కుజుడు ఇచ్చేటువంటి యోగాలు ఇవి. కుజుడు ఇచ్చేటువంటి ఇంకా వాక్, విత్తం, కుటుంబం, కుటుంబము సంతోషముగా అన్యోన్యతగా అంటే భార్యాభర్తల యొక్క సంబంధాల గురించి చెబుతాడు. ఏదైనా చిన్న చిన్న వివాదాలు వచ్చి దూరమైనటువంటి వాళ్ళు ఒకవేళ దగ్గర కావటానికి ఇలాంటివి కూడా కుజుడి యొక్క ప్రభావమే ఉంటాయి. కలత్ర స్థానం ఎక్కడ ఉంటాయా చూసుకొని వాళ్ళ వాళ్ళ జాతకాల్లో ఏది ఉంది అని చూసుకుంటే కుజుడి యొక్క సంబంధమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే పోగొట్టుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ ఇద్దరి కలయిక వలన ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది అయితే ఇక్కడ వృషభ లగ్నములో పుట్టినటువంటి వాళ్లకు, వృషభ రాశిలో ఉండేటువంటి వాళ్లకు ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటిది తెలుస్తూ ఉన్నది. వృషభములో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆగస్టు నెలాఖరు వరకు ఉంటారు గాక. వీటిని బట్టి పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను, వినండి.